Hi friends, welcome back to our channel. ఈ ఫ్యాషన్ ఫ్రూట్ గురించి చాలామందికి తెలియదండి. ఈ ఫ్యాషన్ ఫ్రూట్ అనగానే యాపిల్, దానిమ్మ మనం రోజువారీ డైట్లో యూస్ చేసుకుంటాం కదా. ఇప్పుడు ఈ ఫ్యాషన్ ఫ్రూట్ని మనం జ్యూస్గా తయారు చేసుకుందాము. ఈ ఫ్యాషన్ ఫ్రూట్లో ఎన్ని విటమిన్స్ ఉన్నాయో కూడా తెలుసుకుందాము జ్యూస్ చేసుకుంటూ. చూసారా, దీని లోపల జెల్లీ తరహా గుజ్జు మరియు గింజలు ఉంటాయి. కొందరు వీటిని వంటకాలలోనూ, పండ్లుగా తినడంలోనూ, జ్యూస్గా చేసుకోవడం, డెజర్ట్లో ఉపయోగిస్తారు. ఈ పండులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలో రక్తనాళాలు, మృదులాస్థి కండరాలు మరియు కొలాజిన్, చర్మానికి యవ్వనంగా ఉంచడంతో పాటు శరీర రుగ్మతను నయం చేస్తుంది. అలాగే వాపును కూడా తగ్గిస్తుంది. కణాలు దెబ్బతినకుండా కాపాడుతుంది. తగినంత విటమిన్ సి అందిస్తూ జలుబు మరియు కొన్ని రకాల క్యాన్సర్లు వచ్చే అవకాశాలను తగ్గిస్తుంది ఈ ఫ్యాషన్ ఫ్రూటు. అంతేకాదండి, ఇందులో ఫైబర్ కంటెంట్ కూడా చాలా బాగుంటుంది. ఈ జ్యూసు పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇచ్చారంటే చాలా మంచిదండి. ఫ్యాషన్ ఫ్రూట్ చాలామందికి తక్కువగా తెలుసు. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.